అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కడపలో కార్పొరేటర్లతో మీటింగ్ అయ్యారు, భేటీ అయ్యారు. ఒక్కొక్కరితో చాలాసేపు మాట్లాడారు. కొంతమందితో పర్సనల్గా మాట్లాడారు, కొంతమందితో అందరితో కలిపి మాట్లాడారు. సో ఇందులో ఈ మీటింగ్లో ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, రెండు వేల ఇరవై ఏడులో జమిలికి ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా మనమే గెలుస్తాము, మనం అధికారంలోకి వస్తాము. సో ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీరందరూ పార్టీలో ఉంటే మీకు విలువ ఉంటుంది. గుడ్ బుక్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాను, గుడ్ బుక్లో మీ పేర్లు రాస్తాను, సో మీ అందరికీ ఖచ్చితంగా ప్రయారిటీ ఉంటుంది మన పార్టీ అధికారంలోకి వచ్చాక అని చెప్పి, వాళ్ళల్లో వ్యక్తిగతంగా పర్సనల్గా ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే తను పరిష్కరిస్తానని, తనతో టచ్లో ఉండాలని, ఇలా చాలా అన్ని రకాలుగా కూడా వాళ్ళని ఓన్ చేసుకునేలా మాట్లాడారు. వాళ్ళలో కొన్ని పాజిటివ్ విత్తనాలు నింపారు, కాన్ఫిడెన్స్ నింపారు, అపాయింట్మెంట్లు ఇచ్చారు. ఇదే వ్యక్తి, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వాల, మంత్రులకు అపాయింట్మెంట్లు ఇవ్వాల, ఎంపీలకు అపాయింట్మెంట్లు ఇవ్వాల. ఇది కాదా ఇదే వ్యక్తి గత ఐదేళ్ళు అలా చేసి ఇప్పుడు పాపం కార్పొరేటర్లకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి వాళ్ళకి వాళ్ళతో కాలం గడుపుతున్నారు. ఆ కాలం ఏదో గత ఐదేళ్ళు వారానికి ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలతో మాట్లాడి, ఒక్కో ఎమ్మెల్యేతో పది నిమిషాలు ఇరవై నిమిషాలు పర్సనల్గా మాట్లాడి, ఏమన్నా మీ నియోజకవర్గంలో సమస్యలు ఏమున్నాయి, మనం ఏమేమి హామీలు ఇచ్చాము, ఏమన్నా ఫండ్స్ కావాలా, ఏం కావాలి, ఏం చేయాలని మాట్లాడితే, ఏమైనా సమన్వయ లోపాలు ఉన్నాయా, ఏమైనా పార్టీలో ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా జిల్లా మంత్రి ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని ఏమైనా మాట్లాడి ఎమ్మెల్యేలతో పర్సనల్గా ఇంటరాక్ట్ అయ్యి ఉంటే ఎమ్మెల్యేలు కాస్త మంచిగా పనిచేసేవాళ్ళు. ఇంత వ్యతిరేకత వచ్చేది కాదు పార్టీలో అంతర్గతంగా. మంత్రులు ఎంపీల్లో కూడా ఎంపీలతో కూడా మాట్లాడితే వ్యతిరేకత వచ్చేది కాదు. అధికారంలో ఉన్నప్పుడేమో అలా ఏదో కొండ మీద ఒక బంగారం సింహాసనం ఉంటే సింహాసనం మీద రాజుగారు ఉన్నట్టు ఉన్నారు. అందరినీ చీడ పురుగుల్లా చూశారు, అందరినీ పురుగుల్లా చూశారు. ఇప్పుడు అధికారం దిగిపోయేసరికి కిందకి దిగారు ఆయన. కిందకి దిగి ఇప్పుడు అందరూ కూడా పెద్దోళ్ళలా కనిపిస్తున్నారు. ఆ పార్టీలో కార్పొరేటర్లు కూడా పెద్దోళ్ళ పై స్థాయిలో ఉన్నట్టు కనిపిస్తున్నారు. సో ఇక్కడ రాజకీయ నాయకుడు వైఖరి అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, విపక్షంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, గెలిచినాక ఎలా ఉండాలి, ఓడిపోయినప్పుడు ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి. గెలిచినప్పుడేమో తాను పైనుండి వీళ్ళందరూ కింద ఉన్నట్టు, ఓడిపోయిన తర్వాత తాను కిందకు వచ్చేసి వీళ్ళందరూ పైన ఉన్నట్టు ఉంటే మాత్రం నడవదు. సో జగన్మోహన్ రెడ్డి గారి గురించి వైసీపీలో ఒక ఉన్నత స్థాయి నాయకుల్లో ఉన్న ఒక పెద్ద ఇంపార్టెంట్ చర్చ ఇది. అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం ఆయన చాలా బాగా చాలా దారుణంగా దెబ్బతీసింది. పార్టీ నాయకులకు, ఎంపీ స్థాయి వ్యక్తులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రి ఈవెన్ మంత్రులకు కూడా అపాయింట్మెంట్లు అనేవి ఇవ్వకపోవడం. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే రోజుల తరబడి వెయిట్ చేసేవాళ్ళు వెళ్ళి.
సీఎం గారే కాదు, సజ్జల గారు కూడా అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదు, ఫోన్లో మాట్లాడేవారు. వీళ్ళిద్దరే కాదు, సీఎంఓలో ఉన్న ధనుంజయ రెడ్డి గారు ఆ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అపాయింట్మెంట్లు ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళ గేటు దగ్గర వీళ్ళు ఒక రోజుల తరబడి, ఒకరోజు పొద్దున్న పదిన్నరకో పదకొండు గంటలకో వెళ్తే సాయంత్రం ఐదు వరకు ధనుంజయ రెడ్డి గారి గేటు దగ్గర కొంతమంది ఎమ్మెల్యేలు వెయిట్ చేసేవాళ్ళంట. అంత దారుణంగా ఉన్నది వ్యవస్థ గత ఐదేళ్లలో. ఒక మోనోపాలిజం అది చాలా దారుణంగా దెబ్బతీసింది. వైసీపీలో అంతర్గతంగా చాలామందికిలో ఈ ఆవేదన ఉండిపోయింది. దానివలన ఎమ్మెల్యేల మధ్య సమన్వయం దెబ్బతిన్నది, ఎమ్మెల్యేల పనితీరు దెబ్బతిన్నది, జిల్లాలో నాయకత్వం దెబ్బతిన్నది, ఓవరాల్గా పార్టీ దెబ్బతిన్నది, పార్టీ స్ట్రక్చర్ దెబ్బతిన్నది, పార్టీ కూలిపోయింది. ఇప్పుడు చూడండి, కార్పొరేటర్లని, ఎంపీపీలని, జెడ్పీటీసీలని బతిమలాడుకోవాల్సి వస్తుంది. మనం గెలుస్తాం మీరు ఉండండి, మనం గెలుస్తాం మీరు ఉండండి అని చెప్పేది అబద్ధమే. గెలుస్తారో లేదో తెలీదు, గాలిలో దీపం లాంటిది. అలాగే జమిలీ ఎన్నికలు రావు, కానీ చెప్పేది అబద్ధమే. జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, మనమే గెలిచేస్తాం, మూడు సంవత్సరాల్లో మనమే గెలిచేస్తాం, కాబట్టి మీరు పార్టీ మారొద్దు అని. ఎందుకు ఇంత అది? సో ఎందుకంటే గతంలో బాగుంటే ఇప్పుడు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చి అయితే వచ్చేది కాదు అనేది ఆ పార్టీలో మాట్లాడుతున్న మాట. Thank you.